హాయ్ అండి, ఏడడుగుల బంధం పదహారవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మహీరా మహీ ఛాంబర్లోకి వెళ్తూ ఉంటే వద్దు మహీరా వెళ్ళొద్దు అంటూ సైగలు చేశారందరూ. ఆ సైగలు చూసిన మేనేజర్ అందరి వైపు కోపంగా చూశాడు. మహీరా నువ్వు వాళ్ళని పట్టించుకోకు, నువ్వు ముందుకు వెళ్ళు ప్లీజ్ తల్లి, నీకు దండం పెడతాను, టైం అవుతుంది, ఏమాత్రం లేట్ అయినా నా ప్రాణం పోతుంది అని మేనేజర్ కింద మీద పడిపోవడంతో మహీరా ఆ ఫైల్స్ తీసుకుని మన ప్రెసిడెంట్ గారి ఛాంబర్కి వెళ్ళింది. ఆమె పర్మిషన్ అడిగేలోపే మహి తన వాచ్ చూసుకుని రెండు నిమిషాల్లో ఫైల్ తీసుకుని రమ్మంటే ఎక్స్ట్రాగా మూడు నిమిషాలు తీసుకున్నారు, అసలు టైం సెన్స్ అనేది ఉందా అని సీరియస్గా మహీరాని చూశాడు. అప్పటికే కోపంలో ఉన్న అతని ముఖం చూసి బిక్కసచ్చిపోయింది మహీరా. గుడ్ మార్నింగ్ సార్ అని కంగారులో ఏం చేయాలో తెలియక విష్ చేసి చేతిలో ఉన్న ఫైల్స్ అన్ని కింద పడేసింది. ఆమె చేసిన పనికి మహేంద్ర నొసలు చిట్లించి మరీ కోపంగా చూశాడు. ఆ చూపులు తట్టుకోలేక గబగబా ఫైల్స్ అన్నీ తీసి ముందుకు వచ్చి టేబుల్ మీద పెట్టే హడావిడిలో మహీరా చేయి తగిలి వాటర్ గ్లాస్ మహేంద్ర ఒడిలో పడడం, టేబుల్ మీద ల్యాప్టాప్ కింద పడడం అన్నీ టకటకా జరిగిపోయాయి. సార్ ఫైల్స్ చెక్ చేయండి, తను చేసిన పెంట ఏంటో తెలియక అడిగింది మహీరా. కానీ అప్పటికే మహేంద్ర ఫేస్ అంతా నల్లగా మాడిపోయింది. మహీరా తను చేసిన పనికి రెండు గుడ్లు పెద్దవి చేసి చూసి మాటరాని మూగదై చివరికి పేషెంట్ లాగా నీరసంగా చూసింది. ఇప్పుడు వీడి చేత తిట్లు తినాలా, అనవసరంగా ఫైల్స్ పట్టుకుని వచ్చాను, అప్పటికే స్టాఫ్ అందరూ చెప్తూనే ఉన్నారు, నేనే సోషల్ సర్వీసు హెల్పింగ్ నేచర్ అని నాకు నేనే ఎంకరేజ్ చేసుకుని మరీ వచ్చాను అని తానే బండబూతులు తిట్టుకుంది. సారీ సార్, ఏదో కంగారులో అలా జరిగిపోయింది, అంతేకాని కావాలని చేయలేదు. తన చున్నీతో మహి వైట్ కోట్ తుడిచింది. షాక్ అవ్వింది. కొత్త రంగు చున్నీ లైట్గా కోటుకి అంటుకోవడంతో మహీరా గుండె కిందకి జారిపోయింది. ఒంటి నిండా చెమట పట్టేసింది. కంట్లో నీళ్లు జలపాతంలా కారుతున్నాయి మహీరాకి. మహేంద్ర కాలు మీద కాలు వేసుకుని కోటు విప్పి చైర్లో పడేసి సీరియస్గా మహీరాని చూశాడు. ఆమెని ఏమి అని తిట్టాలో అర్థం కావడం లేదు మహీకి. ఒక్కో ఫైలు ఓపెన్ చేసివ్వు అని ఎంతో కూల్గా చెప్పాడు. తను విన్నది నిజమేనా లేక కలనా అని అర్థం కాలేదు మహీరాకి. తిట్లు తిడతాడనుకున్న మనిషి ఇంత కూల్గా మాట్లాడేసరికి షాక్ అవ్వి అంతలోనే తేరుకుని ఒక్కొక్క ఫైల్ అందించింది. ఆ ఫైల్స్ అన్ని చెక్ చేసిన మహేంద్ర సైన్ చేసేసరికి గంట దాటింది. ఇంకేమైనా ఫైల్స్ ఉన్నాయా అని చేతిలో ఉన్న పెన్ అటు ఇటు ఆడిస్తూ అన్నాడు. లే లేవు సార్. సరే వెళ్ళు అని అన్నాడు. Thanks sir అని ఫైల్స్ అన్నీ తీయబోయి ముందుకు పడిపోయింది ఫైల్స్ మీద. మహేంద్రకి నవ్వొచ్చింది ఆమె కంగారు చూసి. So sorry so sorry sir అని ఫైల్స్ అన్ని గబగబా తీసుకుని మహేంద్ర వైపు చూసింది. ఏంటి అని అన్నాడు. మీ కోట్ ఇవ్వండి సార్, వాష్ చేసి ఐరన్ చేసిస్తాను అని అంది భయంగా. అవసరం లేదు అని అన్నాడు మహి.
పర్లేదు సార్, నేనే మీ కోట్ పాడు చేశాను కదా, వాష్ చేసి తెస్తాను అని రిక్వెస్టింగ్గా అడిగింది ఆమె. మాటని కాదనలేకపోయాడు. వద్దు అంటే చేతులు పట్టుకుని మరి బ్రతిమలాడి ఎక్కడ తన మీద పడుతుందోనన్న భయం, తనకి భయం వేసి తన కోటు ఇచ్చేశాడు. మీరు నెక్స్ట్ వీక్ వస్తారు కదా సార్, అప్పుడు ఇస్తాను అని అంది. హా అంటూ తల ఊపాడు. మహీరా ముందుకు వెళ్తూ తన చున్నీ సరిగా సమానంగా వేసుకోకపోవడంతో కాలికి తగిలి నేల మీద పడింది. ఫైల్స్ అన్ని తన ముఖం మీద పడ్డాయి. ఆ సీన్ మిస్ అవ్వకుండా మహేంద్ర చూడడంతో అతనికి నవ్వాగలేదు. ఎంత ఆపుకుందామనుకున్నా రెండు భుజాలు ఊపుతూ ఎంతో గట్టిగా నవ్వాడు. ఎంతలా అంటే నవ్వలేక పాపం కడుపు పట్టుకుని పడి పడి నవ్వుతూ చివరికి మహీ కంట్లో నీళ్లు వచ్చేశాయి. పైకి లేవటానికి కూడా ఓపిక లేదు మహీరాకి. ఫైల్స్ అన్నీ మీద పడిపోవడంతో లేవలేక లేవలేక నానా అవస్థలు పడింది. మహీ నవ్వుతూ పైకి లేచి ఆమెకి హ్యాండ్ ఇచ్చాడు. అమ్మయ్య అంటూ పైకి లేచి సారీ సార్ అంటూ భయంగా చూసింది. కానీ మహీకి నవ్వాగడం లేదు. చూస్తూ ఉంటే మన మహీరా అతని కంటికి కంగారు పుల్లమ్మలాగా కనిపించింది. అతను నవ్వును చూసి మహీరాకి కోపం వచ్చింది. ఎలా నవ్వుతున్నాడో చూడు, ఏదో ఒక రోజు వీడు పడకుండా ఉంటాడా, అప్పుడు నేను నవ్వకుండా ఉంటానా అని అనుకుని thank you అని చెప్పి బయటకు వచ్చేసింది. వెళ్తున్న ఆమెను చూసి నవ్వు ఆపుకుని తన చైర్లో కూర్చున్నాడు. మహీరా విషయం పక్కన పెట్టి పని రాక్షసుడి అవతారం ఎత్తి సీరియస్గా వర్క్లో మునిగిపోయాడు. ఈవినింగ్ వరకు వర్కర్స్ అందరితో ఊపిరాడకుండా చేశాడు. ఏడుపు ఒక్కటే తక్కువ అందరికీ. మీటింగ్ మీద మీటింగ్ పెట్టి దుమ్ము దులిపి తన ఛాంబర్కి వచ్చాడు. ఆఫీస్ టైం పూర్తవ్వడంతో తను ఫోన్ చూసుకుంటూ బయటికి వచ్చాడు. అప్పటికే స్టాఫ్ అందరూ గూట్లో ఉన్న పక్షులు ఒకేసారి ఎలా బయటికి ఎగురుతాయో అలా ఒక్కొక్కరు స్వేచ్ఛగా బయటికి వెళ్లారు. మన మహేంద్ర వర్క్లో అలా ఉంటాడని ముందే అందరికీ తెలుసు, ఒక్క మహీరాకి తప్ప. బయటికి వచ్చిన మహీరా పార్కింగ్ ప్లేస్లో ఉన్న స్టెప్స్ దగ్గర కూర్చుని నడుము మీద చేయి వేసుకుని ఉంది. దేవుడా, నా జీవితంలో ఇలాంటివన్నీ ఎక్కడా చూడలేదు. ఇంత పని రాక్షసుడేంటి? ఎవరిది వస్తుందో తెలియదు కానీ రెండు రోజులకే బాయ్ బాయ్ చెప్పేస్తుంది ఉడుక్కుంటూ అంది. ఎందుకంటే తను లోపల పడిపోవడం అన్ని విషయాలు స్టాఫ్కి చెప్పి మరీ డైలాగ్స్ వేయించుకుంది. తన తింగర తెలివి తెలిటలకి ఈ రకంగా తిట్టుకుంది మహీరా. ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చిన మహేంద్ర పార్కింగ్ ప్లేస్లో మహీరా కూర్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఈ కంగారు మిషన్ ఏంటి ఇక్కడ కూర్చుని ఉంది? సార్, కారు స్టార్ట్ చేయమంటారా అని అడిగారు డ్రైవర్. ఆ వన్ మినిట్ అని పెద్ద పెద్ద అడుగులతో మహీరా దగ్గరికి వచ్చాడు. ఉసూరుమంటూ తలెత్తి మహేంద్రని చూసి షాక్ అవ్వింది. గుడ్ నైట్ సార్, చీచి గుడ్ మార్నింగ్ సార్, చచ అంటూ ఏడుపు మొగం పెట్టుకుని టైం చూసుకుని ఆరవటంతో సారీ సార్, గుడ్ ఈవినింగ్ అంటూ గుటకలు మింగుతూ చెప్పింది. అప్పటికే ఆమె చెప్పిన విధానం చూసి లోపలే నవ్వుకున్నాడు. నువ్వేంటిక్కడ? ఆఫీస్ టైం అయిపోయింది కదా, అందరూ వెళ్ళిపోయారు, నువ్విక్కడేం చేస్తున్నావు అంటూ చుట్టుపక్కల చూస్తూ అడిగాడు. ఒకవేళ మహీరాని ఎవరైనా ఇబ్బంది పెడతారేమోనని. అదేం లేదు సార్, చెప్పు తెగిపోయింది అని ఇక్కడ కూర్చున్నాను అంది. ఆమె మాటలకి మహేంద్ర ఆమె చెప్పుల్ని చూశాడు. నిజంగానే తెగిపోయింది. ఎక్కడైతే మహేంద్ర ముందు మళ్ళీ పడిపోతుందేమోనని భయం వేసి ఇంకా వెళ్తాను సార్ అని అంది.
ఆ అని అన్నాడు తదేకంగా ఆమెను చూస్తూ. బాయ్ సార్ అని చెప్పి ముందుకు అడుగు వేసింది. మెట్టు జారి కింద పడింది మహీరా. తప్పు మహీరాది. మెట్టు మధ్యలో అడుగు వేయకుండా చివరన వేయడంతో కాలు బెనికి ముందుకు పడిపోయింది. మహేంద్ర కంగారుగా చూశాడు. టైం బాగుంది, తనకి దెబ్బలు తగలకపోవడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు. ఎందుకంత కంగారు నీకు, చూసుకుని నడవచ్చు కదా అని ఆమెకి చెయ్యందిస్తూ సీరియస్గా అన్నాడు. సారీ సార్, నేను చూసుకోలేదు అని ఆమెకి పైకి లేచింది. ఎప్పుడు చూసినా ఇలానే పడుతూ ఉంటావా, నీకు నడవడం కూడా రాదా, ఇడియట్లా బిహేవ్ చేస్తున్నావు అని మహేంద్ర మాటలకి ఎక్కడా లేని కోపం వచ్చింది మహీరాకి. ఏ తప్పు లేకపోయినా తనని ఇడియట్ అన్నందుకు. చూడండి సార్, నన్ను ఇడియట్ అన్నారు అంటే బాగోదు చెప్తున్నా అని వేలు చూపిస్తూ అంది. కళ్ళు నెత్తిన పెట్టుకుని నడిస్తే ఇడియట్ అనక ఏమంటారు? ఎందుకు మహీరా కంగారు ఆమె మాటలు చూసి ఆమెతో ఎలా అయినా గొడవ పడాలని ఫిక్స్ అయ్యాడు మహేంద్ర. రాస్కెల్ అంటూ చూపుడు వేలు చూపిస్తూ, నువ్వు నా బాసు అని నాకు తెలుసు, ఆఫీస్లో మాత్రమే నువ్వు నాకు బాసు, బయట కాదు. నోటుకొచ్చింది తిడితే మాత్రం ఊరుకోను, అర్థమైందా అని నత్తిగా మాట్లాడింది. నీకు కంగారే అనుకున్నాను, నత్తి కూడా ఉందా అని వెటకారంగా అన్నాడు. అసలు ఏంటి సార్ మీరు ఎందుకు నాతో గొడవ పెట్టుకుంటున్నారు? నేనెలా ఉంటే మీకెందుకు, పడిపోతే మీకెందుకు ఏడుస్తూ అంది. ఆమె ఫేస్ చూడగానే పిచ్చనవ్వు వచ్చింది మహేంద్రకి. అప్పటికే దూరంగా నుంచి చూస్తున్న కారు డ్రైవర్ ఆశ్చర్యంగా చూశాడు. అమ్మాయిల వైపు కన్నెత్తి చూడని మహేంద్రవర్మ ఈరోజు మహీరాతో గొడవ పడేసరికి ఒకంత షాక్గానే ఉంది. ఇది నా ఆఫీస్, ఇక్కడ ఎవరికైనా ఏమైనా అయితే బాధ్యత నాది. నువ్వు ఇలా చీటికి మాటికి కింద పడి నడుము విరగ్గొట్టుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ కోపంగా అన్నాడు. అందుకని నన్ను ఇడియట్ అంటారా? నేను కాదు ఇడియట్, మీరే ఇడియట్ అని ఏడుస్తూ తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది. వెళ్తున్న ఆమె చూసి తనలో తానే నవ్వుకున్నాడు మహేంద్ర. విషయం చెప్పారా వాడికి అని కాఫీ కప్పు వర్మ చేతికి అందిస్తూ అడిగింది అనసూయ. ఎక్కడ అడిగాను నేను, వాడసలు పెళ్లి టాపిక్ మాట్లాడనిస్తేనే కదా అని కాఫీ సిప్ చేస్తూ అన్నారు. అంటే మీరు విషయం చెప్పలేదా? ఇప్పుడు ప్రియా వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారు, ఏం సమాధానం చెప్పాలి అను అంటూ కోపంగా చూశారు వర్మగారు. మరి మీరు చెప్తారనే కదా నేను వాళ్ళని రమ్మని పిలిచాను, లేదంటే ఎందుకు పిలుస్తాను అని ఉక్రోషంగా అంది. అది కాదే, ఇష్టం లేని పెళ్లి చేసి వాడి జీవితాన్ని నాశనం చేస్తావా? ఇష్టం లేని పెళ్లి నేనెందుకు చేస్తానండి? అయినా ప్రియాకి ఏం తక్కువని? అందంలోనూ గుణంలోనూ అసలు తనకి పోటీ అంటూ ఎవరూ రారు. గొప్పగా చెప్పింది తన మేనకోడళ్ళ కోసం. అను, నాకు తెలుసు ప్రియ ఎంత మంచి పిల్లో, కానీ వాడికి ఇష్టం లేనిదే ఇప్పుడు ఉన్నపలంగా కట్టిపెట్టేయాలంటే ఎలా చెప్పు? కొంచెం కూడా ఆలోచించవా? ఆవేశంగా వర్మగారి మాటలకి అనసూయ ఏం మాట్లాడలేదు. తన అన్నా వదినలు వచ్చాక ఏదో రకంగా మహీని ఒప్పించి పెళ్లి చేయాలని మనసులో పట్టుపట్టింది. ఇంటికి వచ్చిన మహీరా కాఫీ తాగి ఫ్రెష్ అవి బయటకు వచ్చి సోఫాలో కూర్చొని మహేంద్ర తనని ఇడియట్ అనడం సహించలేకపోయింది. వేడివేడి కాఫీ మూతి దగ్గర పెట్టుకుంది. ఆ అంటూ అరిచి కాఫీ కప్పున పక్కన పెట్టింది. ఆ రాస్కెల్ గాడి కోసం తలుచుకున్నానో లేదు మూతి కాలింది. ఇంకా ఆలోచిస్తే మొత్తం నా బాడీనే కాలిపోతుంది అనుకుని టైం చూసింది.
దేవుడా, ఏడయింది, ఈ కోతేంటి ఇంకా రాలేదు అనుకుని బ్యాగ్లో ఉన్న మనీ తీసుకునింది. అంతలోనే తల కొట్టుకుని ఫోన్ తీసుకుని సంతోష్కి కాల్ చేసింది. ఆఫీసు వర్క్ పూర్తవడంతో రిలాక్స్గా చైర్లో వెనక్కి వాలాడు. మహీరా నెంబర్ చూశాడు. షాపింగ్కి వెళ్దామా అని చెప్పింది కదా, మర్చిపోయాను అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. రేయ్ మర్చిపోయావా, టైం ఎంతయిందో తెలుసా? దాదాపు అరుస్తూనే ఉంది. అబ్బా అంటూ ఫోన్ దూరంగా పెట్టి, ఏమైంది అలా అరుస్తున్నావు? చెప్పాను కదా షాపింగ్ చేయాలని, ఎలా మర్చిపోయావు? అందరికీ బాగా లోకువైపోయాను నేను అని అంది మహీరా. ఇప్పుడు నువ్వు ఎవరికి లోకువయ్యావని, అసలు ఏమైంది మహీరా, ఎందుకు అలా ఉన్నావు అని అన్నాడు. సంతోష్, నేను ఈరోజు షేమయ్యాన్రా అని ఏడుస్తూ ఉంది. ఏమైంది, అసలు ఏం జరిగిందో మూసుకొని చెప్పు, ఇడియట్లా బిహేవ్ చేయకు అన్నాడు సంతోష్. అంతే, ఆ మాటకి మహీరాకి చిర్రొచ్చేసింది. రేయ్, నీకు ఆ మహేంద్రకి నా ఏడుపు తగులుతుంది, అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి, వాడు ఇడియట్ అని నువ్వు ఇడియట్ అని అసలు అంటూ ఫోన్ తలకేసి కొట్టుకుని, ఛీ నాతో ఎవరూ మాట్లాడకండి అని కోపంగా ఫోన్ కట్ చేసింది. బలుపు అందరికీ, ఈ సంతోష్కి బాగా ఎక్కువైపోయింది. వీడితో వెళ్ళేదంటే షాపింగ్కి నేనే వెళ్తాను, అసలు నా గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. తనలో తానే కోపంగా రగిలిపోయి ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుని నిమిషాల్లో పూర్తి చేసేసింది. అంతటితో మహీరా కోపం చల్లారక తన బ్యాగ్ తీసుకుని ఇంటికి లాక్ వేసి షాపింగ్కి బయలుదేరింది మహీరా. అసలు ఏమైంది పిచ్చిదానికి అనుకుని సంతోష్ తన ఫోన్ తీసుకుని బయటికి వచ్చాడు. కారు ఎక్కి స్టార్ట్ చేస్తూ ఉండగా మళ్ళీ ఫోన్ మోగింది. అది ఎవరో కాదు, దేవయాని గారు. అయ్యో లిఫ్ట్ చేయాలా వద్దా, చేయకపోతే అదో గొడవ, మహీరా నేను షాపింగ్కి వెళ్తున్నామంటే ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని అనుకుని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అమ్మా చెప్పు, ఏం చేస్తున్నావని అడుగుతాడు సంతోష్. ఏంట్రా ఇంకా ఇంటికి రావా కోపంగా అడిగింది దేవయాని. ఇప్పుడే వర్క్ అయిందమ్మా, ఇంకా హోటల్లో మీటింగ్ ఉంది, అది చూసుకుని వస్తాను అని అన్నాడు. అవునా, నిజమేనా అని అనుమానంగా అడిగింది. ఎక్కడైతే మహీరాతో బయటికి వెళ్తాడేమోనని డౌట్ వచ్చి. మహీరా అంటే దేవయానికి గిట్టదనే చెప్పాలి. ముందు నుంచి మహీరా అంటే ఆవిడికి ఇష్టముండదు. ఎప్పుడు చూసినా తన కొడుకుతో తిరుగుతుంది, పైగా బుట్టలో వేసుకోవడానికి ట్రై చేస్తుందని దేవయానికి గట్టి నమ్మకం, కాదు కాదు అనుమానం. ఎప్పుడూ సంతోష్ పక్కన చూసినా మహీరాని అనరాని మాటలంటుంది. అదేంటమ్మా అలా అడుగుతున్నావు, నిజం, నాకు హోటల్లో మీటింగ్ ఉంది జీవించేస్తూ అన్నాడు సంతోష్. హోటల్లో మీటింగ్ పూర్తి చేసుకుని తొందరగా ఇంటికి రా, నాకు తెలియకుండా ఆ మహీరాని కలిసినా దాంతో బయటికి వెళ్ళినట్టు తెలిసినా తెలుసుగా ఏం చేస్తానో అంటూ బెదిరిస్తూ అంది. ఎందుకమ్మా నీ కొడుకు మీద నీకు నమ్మకం లేదా? అయినా మహీరా అంటే ఎందుకు నీకు ఇష్టముండదు? తను నేను బెస్ట్ ఫ్రెండ్స్ అంతే, నువ్వు ఏదేదో ఊహించుకుని మహీరా మీద కోపం తెచ్చుకుంటున్నావు అరుస్తూ అన్నాడు. ఇప్పుడు నేను ఏమన్నానని అరుస్తున్నావురా? నాన్న ముందు నీ పని చూసుకుని ఇంటికి వచ్చేయి సరేనా అని అంది అంటూ ఫోన్ కట్ చేసి ఇంకా కొడుకుని తిట్టలేకపోయింది. అమ్మ ఎప్పటికీ మారదు అని అనుకుని కార్ స్టార్ట్ చేశాడు. ఈ తింగర్ది ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడ ఉందో ఏంటని అనుకుని ఫోన్ చేశాడు. ఫోన్ కట్ చేసింది. అలా ఒకసారి కాదు పదిసార్లు చేయగా చేయగా ఫోన్ లిఫ్ట్ చేసింది మహీరా. ఎవరు మీరు అని అడిగింది కోపంగా. ఏయ్ ఇదే వద్దనేది, మాల్ పేరు చెప్పు, దారిలో ఉన్నాను అని అన్నాడు.
ఏం అవసరం లేదు, నాకు ఈ ఊరేం కొత్త కాదులే, ఏదో ఫ్రెండ్ అని కదా అని, లేకపోతే ఊరుకుంటూ ఉంటే తెగరచ్చిపోతున్నాడు అని మహేంద్రని తలుచుకుంటూ అంది. మహిరా ఎక్కడున్నావో చెప్తావా, లేదంటే ఈ ఇంటికి ఫోన్ చేయనా అని సీరియస్గా అన్నాడు. అందరూ నా మీద కోప్పడి అరవండి, బాగా లోకువైపోయాను, పో వెనక్కి, నువ్వేం రావాల్సిన అవసరం లేదు అని ఫోన్ కట్ చేసింది. సంతోష్ తనలో తానే కాసేపు ఆలోచించి, ఈ తెంగర్ది మెయిన్ రోడ్ షాప్కే కదా వెళ్తుంది, అనవసరంగా ఫోన్ చేసి అడ్రస్ అడిగాను అనుకుని కారు వేగం పెంచాడు. ఆటో వాడికి డబ్బులు ఇచ్చి ముందుకు నడిచింది. అనవసరంగా ఎక్కువ మాట్లాడానా సంతోష్తో? రాడా, అమ్మో ఒక్కదాన్ని రూమ్కి వెళ్ళాలి, ఛీ నిజంగా నాకు బుద్ధి లేదు, అయినా ఎందుకు నీకు అంత నోటి దురద, కాసేపు కూడా కుదురుగా ఉండలేవా అని తనని తానే తిట్టుకుని మెయిన్ రోడ్ అంతా చూస్తూ ఒక షాపు దగ్గరికి వెళ్ళి టాప్స్ చూస్తుంది. టాపు బాగా ఉంది కానీ కాస్ట్ ఎంత అని రేటు చూసింది. బాగానే ఉంది కానీ డబ్బులు కదా, బేరం ఆడతాను, ఎందుకివ్వడు అని అనుకుని భయ్యా చెప్పండి ఏం కావాలి అని అన్నాడు. ఈ టాప్ కావాలి అని అంది. ప్యాక్ చేయనా అని అన్నాడు సేల్స్మెన్. కానీ ఈ టైప్లో నేను ఇంకా ఐదు టాప్స్ తీసుకుంటాను, చున్నీలు లెగ్గిన్స్ కూడా రేటు తగ్గించండి, మరీ ఇంత రేట్ అయితే ఎలా ఎవరు కొంటారు అని అంది మహీరా. నువ్వు తప్ప అందరూ ఆ రేటుకే కొంటారే, నువ్వు నీ పిసినారితనం బుద్ధి అంటూ మహీరా నెత్తిన ఒక్కటి వేశాడు సంతోష్. అబ్బా పిచ్చా నీకు, ఎందుకురా అలా కొట్టావు, మరి ఫోన్లో ఏంటమ్మా ఎక్స్ట్రాలు చేస్తున్నావని అన్నాడు సంతోష్. నేనేం చేశాను? అబ్బబ్బా ముందు ఉండు ఈ బట్టలు చూడని. భయ్యా ఆఫర్స్ ఏమీ లేవా, ఒకటి కొంటే రెండు డ్రెస్సులు ఫ్రీ అలా ఉన్నాయా? టాప్ భుజం మీద వేసుకుని మురిసిపోతూ అడిగింది. అక్క ఏ ఊరు మంది, భలే మాట్లాడుతున్నావు అని అన్నాడు. ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చింది తమ్ముడు, దాని మాటలు నువ్వేం పట్టించుకోకు అని నవ్వుతూ అన్నాడు సంతోష్. ఆ మాటలకి ఎక్కడా లేని రోషం వచ్చేసింది మహీరాకి. తన బ్యాగ్ తీసుకుని షాపుని కూడా చూడకుండా సంతోష్ని కొట్టేసింది. అబ్బా ఆగు మహీరా, తగులుతుంది, జనం చూస్తున్నారు ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అన్నాడు. ఇంకొకసారి కానీ నన్ను ఎర్రగడ్డ కందగడ్డ అన్నావంటే నువ్వు అయిపోతావు ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ గడ్డలా అని కోపంగా వెళ్ళింది. సంతోష్ తనలో తానే నవ్వుకొని మహీరా సెలెక్ట్ చేసుకున్న టాప్స్ ఇంకా మరియు కొన్ని డ్రెస్సెస్ ప్యాక్ చేయించి తీసుకుని వచ్చాడు. ఇక కార్ మహేంద్ర మ్యాన్షన్కి చేరుకుంది. అప్పటికి హాల్లో మీటింగ్ పెట్టారు ప్రియా వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అనసూయ వర్మగారు. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు మహేంద్ర. ఎలా ఉన్నావు మహేంద్ర అని ఎంతో ప్రేమగా పలకరించింది ప్రియా వాళ్ళమ్మ. ఎందుకో ఇంటి నిండా జనం ఉన్నా గోలగా ఉన్నా ఎక్కడా భరించలేడు మహి. అతని ఇష్టాలు ఏంటి అన్నది ఎవరికీ అర్థం కావు. ఆ అని తలాడించాడు. సేమ్ ప్రియా వాళ్ళ నాన్నకి కూడా అలాగే ఆన్సర్ ఇచ్చి నేరుగా తన రూమ్కి వెళ్ళాడు. వాడేంట్రా అలా వెళ్ళిపోతున్నాడు? వాడెప్పుడూ అంతే అన్నయ్య, వాడి గురించి ఏముంది గాని ప్రియ ఎక్కడికి వెళ్ళింది, వాడికి ఇప్పుడే చూపిస్తాను, లేదంటే వాడు మళ్ళీ మనకి దొరకడు, ఆఫీసు వర్క్తో కుస్తీ పడుతూ ఉంటాడు. ప్రియా ప్రియా అని పిలిచింది అనసూయ. ఆ అత్తయ్య వస్తున్నాను అని కిచెన్ రూమ్ నుంచి కాఫీ కప్తో వచ్చింది. బావ వచ్చాడు, ముందు వెళ్ళి వాడికి కాఫీ ఇవ్వు అని అంది. ఎందుకత్తయ్యా? తనకి మహీని ఇచ్చి పెళ్లి చేస్తారని ప్రియకు తెలియదు పాపం.
ఎందుకేంటి, మామూలుగానే. ముందు వాడికి కాఫీ ఇచ్చేసిరా, మేం మాట్లాడుకుంటూ ఉంటాం. ట్రేలో ఉన్న కప్స్ అందరికీ ఇచ్చి తను ఒకటి తీసుకుని వర్మగారి పక్కన కూర్చుంది అనసూయ. అను, ఎందుకు వాడికి ఇష్టం లేనిదే ఇదంతా అని ఆమె చెవిలో మెల్లగా కోపంగా అన్నాడు. మీకేం తెలియదు ఊరుకోండి అన్నట్టు ఒక లుక్ ఇచ్చి, ప్రియా ముందు బావకి కాఫీ ఇచ్చేసిరా, మా మధ్య నిలబడి ఏం చేస్తావే తింగరదానా అని అంది అనసూయ. అమ్మా అంటూ కోపంగా అరిచింది ప్రియా. వెళ్ళి తల్లి అని ప్రేమగా చెప్పగానే ప్రియా కాఫీ కప్పుతో ఇల్లంతా ఆశ్చర్యంగా చూస్తూ మహి రూమ్కి వచ్చింది. ఫ్రెష్ అవుదామని టవల్తో బయటికి వచ్చాడు మహి. ఆ టైంలోనే ప్రియా లోపలికి వచ్చి మహిని ఆ అవతారంలో చూసి షాక్లో కాఫీ కప్పు వదిలేసి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమెను చూసిన మహేంద్రకి ప్రియా కాకుండా ఆమె ప్లేస్లో కంగారు మహీరా కనిపించేసరికి, ఏ తింగరదానా ఇక్కడికెందుకు వచ్చావే అని ఆశ్చర్యంగా అన్నాడు. ఆ మాటలకి ప్రియా షాక్గా చూస్తూ ఉంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.